దేవుని వాక్యము బ్రతికి ఉన్నటువంటి వాక్యము, ప్రాణం కలిగినటువంటి వాక్యము, జీవం ఉన్నటువంటి వాక్యము. ఇది దేవుని మాట. దేవుని మాట అంటేనే బ్రతికి ఉన్న మాట. బ్రతికి ఉన్నది కాబట్టే బ్రతికి ఉన్నోళ్ళు ఎవరైనా తప్పు చేస్తే ఏం చేస్తారు? బుద్ధిందా నీకు, అట్లెందుకు చేసినావు అని అడుగుతారు. అదే శవం దగ్గర ఏమైనా తప్పు చేస్తే అది అడుగుతుందా? మీరేమన్నా శవం దగ్గర కూర్చొని ఎవరినైనా తిట్టిండ్రు, ఎవరినైనా తిడితే శవం మీతో మాట్లాడుతుందా? ఎందుకట్లా తిడతానో, నీకు బుద్ధి ఉందా అంటదా? అది అనదు. ఎందుకు అనదు? ఎందుకు అనదు? అది చచ్చిపోయింది కాబట్టి. చచ్చిపోయిన శవం మాట్లాడలేదు. అదే బ్రతికున్న వాళ్ళ దగ్గర మీరు నిలబడి వట్టిగా రోడ్డెంబడి పోయేటోళ్ళని మీరు ఏదన్నా మాట అనుండ్రి, మీ పక్కన ఉన్న వాళ్ళు ఊరుకుంటారా? ఎందుకు అట్లా మాట్లాడతాను, వాళ్ళు ఏమన్నారు నిన్ను అంటారు. అంటారా అనరా? ఎందుకన్నారు వాళ్ళు? వాళ్ళు బ్రతికున్నారు కాబట్టి. అంటే బ్రతికున్నటువంటి వ్యక్తి వాళ్ళ కళ్ళ ముందు ఎవరైనా తప్పు చేస్తే అది చేయొద్దు, నీకు బుద్ధి లేదా, నీకు తెలియదా అని హెచ్చరిస్తారు. అదే శవాన్ని ప్రక్కన పెట్టుకొని మనం ఎన్ని తప్పులు చేసినా అది ఏమనదు. ఎందుకనంటే అది చచ్చిపోయింది కాబట్టి, దానికి జీవం లేదు. అందుకే అలాగ దేవుని వాక్యం కాదు. దేవుని వాక్యం ఏమై ఉన్నదట? బ్రతికి ఉన్నది. దేవుని వాక్యములో జీవం ఉన్నది. ఇది బ్రతికి ఉన్న వాక్యము, చచ్చిపోయిన మాట కాదు. దేవుని మాట బ్రతికి ఉన్నది కాబట్టి ఈ బ్రతికి ఉన్నది ఏం చేస్తుంది? ఆ వాక్యము మన హృదయంలోనికి, మన మనసులోనికి వెళితే, ఆ వాక్యాన్ని మనం గౌరవిస్తే, ఆ వాక్యము మనతో ఉంటే, మనం ఏ చిన్న తప్పు చేసినా నీకు బుద్ధిందా అంటది. అది మనల్ని హెచ్చరిస్తుంది. ఎందుకు హెచ్చరిస్తుంది? చేయొద్దు అనే ఆలోచన ఎందుకు ఇస్తుంది? నువ్వు దేవుని బిడ్డవు కదా, ఇట్లా చేయొద్దు కదా, అది మనల్ని హెచ్చరిస్తుంది. అలాగా ఎందుకు హెచ్చరిస్తుంది? తప్పు అని ఎందుకు మనకు ఆలోచన కలిగిస్తుంది? ఎందుకు మన మనసుతో అది మాట్లాడుతుంది అని అంటే, అందులో జీవం ఉన్నది, అది బ్రతికున్న వాక్యం. మన వాక్యాన్ని ఎందుకు కంటతీయాలి, ఎందుకు చదవాలి అంటే అది బ్రతికి ఉన్నది కాబట్టి అది మనతో మాట్లాడుతుంది. అందుకే మన వాక్యాన్ని వినేటప్పుడు మీది మీరలకు ఏదో వచ్చినా కూర్చున్నా పోయినా అన్నట్టుగా వింటే వాళ్ళ జీవితాలలో ఆశీర్వాదం సచ్చేదాకా రాదు.
వాక్యాన్ని గౌరవించనోళ్ళు, వాక్యాన్ని ప్రేమించలేనోళ్ళు, వాక్యానికి భయపడనోళ్ళు, ఇది దేవుని మాట అని ఎవరైతే దానిని ఒప్పుకోరో అలాంటి వాళ్ళు సచ్చేదాకా వాక్యం వింటానని చెప్పుకున్నా వాళ్ళు శాపగ్రస్తులే అవుతారు తప్ప ఆశీర్వాదంగా మారరు. ఎందుకు మారరు అంటే దేవుని మాటనే వీళ్ళు నిర్లక్ష్యం చేసేవాళ్ళు. దేవుని మాట ఎలాంటిది? పాపం ఉన్నదా, చనిపోయిందా, ప్రాణము లేందా అంటే అట్లా కాదు. దేవుని మాట బ్రతికి ఉన్నటువంటి మాట. బ్రతికున్న మనిషినే నువ్వు గౌరవించకపోతే సచ్చిన వాళ్ళని నేను గౌరవిస్తావు కదా? కొందరు బ్రతికున్నప్పుడు పట్టించుకోరు, లెక్క చేయరు. కానీ సచ్చినాక మాత్రం వాళ్ళు ఉన్నప్పుడు ఇట్లుండే అంటారు. దొంగ ఏడుపులు కాదా? ఎవరన్నా వచ్చి గుర్తు చేయంగానే వీళ్ళ కళ్ళబట్టి ఏడ్చి ఏడిపోతుంది, మస్తు ఉండే అట్లా నిజమే అంటారు. దొంగలు వీళ్ళు, దొంగ ఏడుపులు ఏడుస్తారు. కానీ బ్రతికున్నప్పుడు లెక్క చేయరు, ఎప్పుడు చచ్చిపోతారా అని ఎదురు చూస్తారు. బతికున్నంతకాలం ఏమంటారు? నువ్వు చస్తేనే మంచిగా బతుకుతా అంటారు. చచ్చినాక దొంగ ఏడుపులు ఏడుస్తారు. నాకెవరున్నారు ఇప్పుడు? ఉన్నొక్కడు బాయ, ఉన్నొక్కది బాయ, వాళ్ళు ఉన్నప్పుడు నాకు ఇట్లుండే అట్లుండే అని దొంగ ఏడుపులు ఏడుస్తుంటారు. ఇది నిజమైన ఏడుపా? మోసపు ఏడుపు, మాయా ఏడుపు, నటన ఏడుపు. ఇలాంటి ఏడుపులు వాళ్ళకే శాపం, వాళ్ళకే శాపం. సో ప్రియ జనులారా, సచ్చిన తర్వాత ప్రేమిస్తానా అని చెప్తే లాభం లేదు. వాళ్ళంటే నాకు మస్తు ఇష్టం అంటే లాభం లేదు. బ్రతికున్నప్పుడు ఇష్టపడాలి, బ్రతికున్నప్పుడు ప్రేమించగలగాలి. అందుకే దేవుని వాక్యం ఏముందనంటే, కనబడే మనిషిని ప్రేమించను నువ్వు, కనబడే మనిషిని ప్రేమించను నువ్వు, కనబడని దేవుణ్ణి నువ్వు ఎలాగ ప్రేమిస్తావు? మనిషినేమో ద్వేషిస్తారు, నువ్వు ఎప్పుడు చస్తావా అని అంటారు.